హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? సో లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం డీటెయిల్డ్గా చూసేద్దాము. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు వెయ్యి యాభై రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఎనిమిది వేల వంద రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే నిన్నటికి ఈ రోజుకి ఎనిమిది వందల నలభై రూపాయల పెరుగుదలతోని అరవై రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి నూట ఐదు రూపాయల పెరుగుదలతోని ఏడు వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు అనమాట. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రోజు తొమ్మిది వందల ఇరవై రూపాయల పెరుగుదలతోని అరవై ఎనిమిది వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలానే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పదకొండు వందల యాభై రూపాయల పెరుగుదలతోని ఎనభై ఐదు వేల రెండు వందల రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి భారీగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి వెయ్యి రూపాయల తగ్గుదలతోని లక్ష ఆరు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలోని పెరుగుదల అనేది భారీగా ఉంటే వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ పండుగ రోజున మన ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట, ఓకేనా? మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thank you so much for watching. Have a great day.